గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనం ఒకటవ తరగతిలోని చందమామ రావే అనే అభినయ గేయాన్ని పాడుకుందాం. చందమామ రావే జాబిల్లి రావే, చందమామ రావే జాబిల్లి రావే, రా రా రావే. కొండెక్కి రావే కోటి పూలు తేవే, కొండెక్కి రావే కోటి పూలు తేవే, తే తే తేవే. బండెక్కి రావే బంతి పూలు తేవే, బండెక్కి రావే బంతి పూలు తేవే, తే తే తేవే. తేరు మీద రావే తేనె పట్టు తేవే, తేరు మీద రావే తేనె పట్టు తేవే, తే తే తేవే. పల్లకిలో రావే పాలు పెరుగు తేవే, పల్లకిలో రావే పాలు పెరుగు తేవే, తే తే తేవే. పరిగెత్తి రావే పనస పండు తేవే, పరిగెత్తి రావే పనస పండు తేవే, తే తే తేవే. నా మాట వినవే నట్టింట పెట్టవే, నా మాట వినవే నట్టింట పెట్టవే పెట్టవే. అన్నిటినీ తేవే అందరికీ ఇయ్యవే, అన్నిటినీ తేవే అందరికీ ఇయ్యవే, ఈ ఇయ్యవే.